మేడం మీరు ఎక్కడ ఏరియా?
రోజు బాగా రోజు వస్తున్నాయా? రోజు ఎంత వస్తుందా? రోజు ఎంత వస్తున్నా?
సత్యనారాయణ గారు అటు చూడండి.
అలాగే దోశ బాగా ఇస్తున్నా
దోశ ట్రైనింగ్ పెడతారండి ఇప్పుడు ప్రభుత్వం తరఫున.
తిరగండి. వేడి ఎక్కువైంది, వేడి
ఎంతసేపు పేరా?
కొద్దిగా వేడి ఎక్కువైంది. మంట తగ్గి
అక్కడే ఇవ్వండి పెన్షన్.
ఇచ్చే పెన్షన్ ఇచ్చే ఆపేయమ్మ.
అక్కడ
ఎవరికి పెన్షన్
ఆవిడకే.
వాళ్ళే మీకు.
మరి ఒక రోజు ముందు వచ్చేస్తుంది మీ పెన్షన్లో. మళ్ళీ అలాగే రాబోయే రోజుల్లో కూడా మీకు బస్సు కూడా ఫ్రీ ఉంది, తల్లికి వందనం ఉంది. మరి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒకటి వస్తూ ఉంటాయి. అమ్మా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన బాగుంది కదా? ఓకే. అలాగే మన ఎమ్మెల్యే దొంగ రోషన్ కుమార్ గారు కూడా ఏడే పరిపాలన బాగుందా?
మొత్తం నువ్వే తినేస్తున్నావు సగం.
ఓకే.
పెన్షన్ ఎవరు ఇచ్చారు అడగండి.
పెన్షన్ ఎవరు ఇస్తున్నారు? ఓకే.
బటన్.
అందరికీ నమస్కారం అండి. మరి ఈ రోజున 31వ తారీఖుని ఈ పెన్షన్ల కార్యక్రమాన్ని మన నారా చంద్రబాబు నాయుడు గారు అడ్వాన్స్గానే ఇమ్మని చెప్పి ప్రతి ఇంటికి వెళ్ళి ఈ పెన్షన్లు ఇవ్వడం కూడా జరుగుతుంది. మరి రేపు 1వ తారీఖు అయినా సరే, మరి రేపు సెలవు సందర్భంగా మరి ఈరోజే ప్రతి ఇంటికి వెళ్ళి కూటమి నాయకులను కూడా వెళ్ళి ప్రతి ఒక్కరికి అందుతున్నాయో లేదో వృద్ధులకి వికలాంగులకి కూడా పెన్షన్లు అందిస్తామని మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే దొంగ రోషన్ కుమార్ గారు ఆదేశాల మేరకు మరి మా కూటమి నాయకులందరం కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి అలాగే రేపు పద్మా థియేటర్ దగ్గర 25వ వార్డు రేషన్ బియ్యాన్ని ప్రారంభించడం జరుగుతుంది. మరి అంతకుముందు బళ్ళు మీద, ఈ ఆటోల మీద గట్రా ఇళ్ళకి వెళ్ళి బియ్యం పోసేవారు. ఇప్పుడు దాన్ని మన ప్రభుత్వం మార్చి, ఎందుకంటే ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా వెంటనే రైస్ పట్టుకెళ్ళేలాగా ఏర్పాటు చేసి ఉదయం నుంచి కూడా సాయంత్రం 5 దాకా కూడా ఈ రైస్ ఇస్తాం జరుగుద్ది. మరి ప్రతి ఒక్కరూ దాన్ని ఉపయోగించుకోవాలి. రేపు మన ఎమ్మెల్యే దొంగ రోషన్ కుమార్ గారు పద్మ థియేటర్ దగ్గర ఉన్నటువంటి 37వ రైస్ కోటా నెంబర్ని అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రేపు పొద్దున ఆయన ప్రారంభోత్సవం చేస్తారు ఎమ్మెల్యే గారు. మరి అలాగే జంగారెడ్డి పట్టణ ప్రజలందరూ కూడా దీన్ని ఉపయోగించుకుని మరి నెలలో 15 రోజుల దాకా ఉదయం సాయంత్రం కూడా బియ్యం పోతున్నారు. దాన్ని ప్రతి ఒక్కరూ కూడా ఉపయోగించుకోండి. మీకు ఏదైనా ఎక్కడైనా ఏ బియ్యం కానీ ఇచ్చే కానీ మీకు ఏమైనా సమస్యలు ఎదురైతే మా దృష్టికి తీసుకొస్తే మరి దాన్ని వెంటనే మేము సరిచేసి మీకు రేషన్ అందేలాగా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. అలాగే గతంలో కూడా ఈ సీనియర్ సిటిజన్ పాసులు సచివాలయాలు తీసుకోమని చెప్పి అన్నాం. మరి అది కొంతమంది తీసుకున్నారు. ఇంకా సచివాలయాలకు వెళ్ళి సీనియర్ సిటిజన్ పాసులు తీసుకోవట్లేదు. ప్రతి ఒక్కరు కూడా సీనియర్ సిటిజన్ పాసులు కూడా తీసుకోవాలని చెప్పి సందర్భంగా తెలియపరుస్తూ సెలవు.